సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా. చూద్దాము. ఇంకొక 4 రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్నది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలనే. కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా తెలంగాణ శక్తి ఏందో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి, భవిష్యత్తు కోసం కూడా కొట్లాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం ఇది. కోటి రూపాయల భూమి ఇప్పుడు 50 లక్షలు కట్టుకోలేడు. ఈ ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మొన్న, ఒక ఆయన ఒక 10 మంది వచ్చారు హైదరాబాద్కి, అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు. साहब सब तबाह हो गया, इफलासी मुफलासी बहन क्या दबे होगा, तुम्हारा क्या हुआ बहन, तुम्हारा क्या हुआ, तुम हैदराबाद में तुम लोग అంటే मेरा कारोबार है साहब, मेरा छोटा मोटा कारोबार है, होटल भी है, 70% गिर गया वो। हर कोई पूछ रहा, हर कोई केसीआर को याद कर रहा है साहब। వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి, మన్ను పోయినాయి, మశానం అన్ని పోయినాయి. ఎంత మంచిగా 4 ఎకరాల రైతు నేను 4 కోట్ల ఆసామి అనుకుంటుండే, అంత ధీమా ఉండే, ఎంత బాగుండే. హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యకపోదాం భూములు, డిమాండ్ పెరగానని అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా 40 లక్షలు 50 లక్షలు ఎకరానికి ఉండే. అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది. వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది. కాబట్టి మనం కొట్లాడాల్సిందే. నేను ఇంకొక మాట మీకు చెప్తా. ఎలక్షన్లలో నేను మస్తుగా చూసిన 50 ఏళ్లలో పార్టీలు గెలితే ఓడతాయి. ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం రాని అంత కోపంలో ఒక్కటే ఏడాది లోపు. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకు వచ్చింది. ఏ వాడు పెట్టిందే, మనం పెట్టింది కాదు.
75. ఇది పరిస్థితి. అదే నేను ఏమంటున్నా అంటే, ఫామ్ హౌస్ అంటే ఈడ ఏముంటుంది? వరి ఉంటుంది, మక్కు ఉంటుంది, అల్లం ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు అయితే మనిషి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా. లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే, అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా. ఇలా తెలివితక్కువతనానికి ఏమైంది? నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది, Comptroller and Auditor General of India అని కాగ్ అంటారు దాన్ని, కాగ్ రిపోర్ట్ వచ్చింది. పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే 13,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది. ఇంకా మార్చి పోయే వరకల్లా ఇంకో 3-4 వేల కోట్లు అవుతుంది, అంటే 15,000 కోట్ల ఆదాయం పోతుంది. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది 15,000 కోట్లు పెంచుకుంటూ పోయినా, నేను స్టెప్ చేసుకుంటూ పోయింది. ఏడాది 10 నుంచి 15,000 కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో. అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తాం. ఇవాళ ఉల్టా 15,000 కోట్లు.
వచ్చినావు, ఇట్లా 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 ఎమ్మెల్యే ఇదంతా ఎట్లా అయింది? సో ప్రతి దాని వెనుక ఒక కష్టము, ఒక నిబద్ధత, మరి పట్టుదల, మీకందరికి కొంత వెసులుబాటు ఉంటుంది ఇక్కడ. కానీ మాది అడవి గ్రామాలు, ఆదివాసీ గూడాలు, మీకు తెలుసు ఎట్లా ఉంటుంది అడవి ప్రాంతాల పరిస్థితి. అక్కడి నుంచి వచ్చి ఈరోజు ఈ యొక్క శాఖకు, ఈ పంచాయతీరాజ్ శాఖ అంటే మాలాంటి వాళ్ళకి ఇప్పటివరకు ఎప్పుడు రాలే. ఈ ఫస్ట్ టైం అనుకుంటా నేను, నాకు తెలిసి ట్రైబల్స్లలో పంచాయతీరాజ్ శాఖలు రావడం అనేది, జనరల్ శాఖ. కాబట్టి అదంతా కూడా ఒక కష్టంతో, ఒక నమ్మకంతో పనిచేస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి చోట ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా ఏ స్థాయిలో ఉండే వాళ్ళకి ఆ స్థాయిలో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాటిని తట్టుకుంటూ ముందుకెళ్తే ఇలాంటి చారిటేబుల్ ట్రస్ట్ కానీ, మంచి హృదయం ఉన్న మనుషులు కానీ తప్పకుండా మనకు సపోర్ట్గా వస్తారు. మన పని మనం చేసుకుంటూ పోవడమే మన జీవితంలో ఎంచుకునే లక్ష్యంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ మరి కోరుకుంటూ, ముఖ్యంగా మలబార్ వారు మా ములుగు లాంటి ప్రాంతాలు కానీ, ఆదిలాబాద్ లాంటి అటవీ ప్రాంతాలు కానీ అలాంటి వాటిలో కూడా రావాలని కోరుతా ఉన్నాం. మీ యొక్క యాక్టివిటీస్, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక రూపంలో గవర్నమెంట్ నుంచి వచ్చేది ఇస్తుంటాం. సేమ్ టైంలో మీరు కూడా ఇలా పిల్లలను సపోర్ట్ చేయడం మూలంగా వాళ్ళు ఇంకా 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 ఉత్సాహంగా చదువుకోవడానికి ఒక దారినిచ్చినటువంటి వాళ్ళం అవుతాం, ఒక సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది అది నిజంగా వాళ్ళు ఎంచుకున్న సేవా రంగం చాలా గొప్పది. నేను కూడా చాలా మంది సిఎస్ఆర్ అవి ఇవి మా దగ్గర కూడా ఈ మధ్యకాలంలో వచ్చిన ములుగు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్.